సెలబ్రేషన్స్ హాజరైనటువంటి ఉమ్మడి జిల్లాల కోఆర్డినేటర్ శ్రీ చింతా సురేష్ బాబు గారు మరియు తెలుగుదేశం నాయకులు సత్యం రెడ్డి గారు, మిత్రులు ధరణి చంద్రమోహన్ గారు, రఫీ గారు, రాజు గారు, అందరికీ నా నమస్సుమాంజలు. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మనం ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాము అంటే జనసేన నాయకులతో పాటు తెలుగుదేశం నాయకుల యొక్క ప్రోత్సాహము చాలా ఎక్కువగా ఉందని గుర్తించాలి. ఈరోజు మీ అందరికీ గుర్తు చేసేటువంటి అంశం ఒక్కటే, ఇక్కడ మనము ఉమ్మడిగా ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నాము. అందరము కలిసి మెలిసి ప్రజలకు అవసరమైనటువంటి పనులు చేయడంలో సహకరించుకోవాలనే సందర్భంగా నేను అందరికీ గుర్తు చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఒకరినొకరు సహకరించుకొని ప్రజల యొక్క పనులకు మనము చిత్తశుద్ధి చూపించాలనేటువంటి సందర్భంగా మీ అందరికీ గుర్తు చేసుకుంటూ, యువత ఇదే రీతిలో ముందుకు వచ్చి కార్యకలాపాల్లో పాలు పంచుకుంటూ ఖచ్చితంగా నెక్స్ట్ జరిగేటువంటి అంశాలకు ముఖ్య కారకులుగా యువత ఉండాలి. ప్రత్యేకంగా ఈ నాయకులను అభినందిస్తున్నాను. కార్యాలయం ఇక్కడ ఓపెన్ చేయడము, ఈరోజు సెలబ్రేషన్స్ చేసుకోవడం అనేటువంటిది మన అందరి తరఫున పవన్ కళ్యాణ్ గారికి ఈ మెసేజ్ తీసుకెళ్లాలని నాయకులను కూడా కోరుతున్నాను.
ఇప్పుడు టీడీపీ మండల కన్వీనర్ దేశం సత్యనారాయణ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా మన గడివేముల మండల కేంద్రమైన గడివేములలో ఈరోజు పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ సందర్భంగా మన ఉమ్మడి జిల్లాలో కోఆర్డినేటర్ చింతా సురేష్ గారికి మరియు సుబ్బయ్య సార్ గారికి మరియు ధరణి చంద్రశేఖర్ గారికి, చంద్రమోహన్ గారికి మరియు రఫీ మహమ్మద్ రఫీ గారికి, రాజు గారికి, ఇక్కడికి విచ్చేసిన జన సైనికులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జన సైనికులందరూ కలిసి ఈరోజు పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం చాలా సంతోషకరమైన విషయము. జన సైనికులు అంటే ఖచ్చితంగా మీకు సమాజ సేవ మెయిన్ ముఖ్యం, మీకు దాంట్లో మీరు ముందుంటారని తెలిసి మాకు బాగా తెలుసు. అదేవిధంగా ఈ పార్టీ కార్యక్రమాలను కానీ మన ఉమ్మడి గవర్నమెంట్ యొక్క పథకాలను కానీ దాన్ని ఉమ్మడిగా అందరం కలిసి తెలుగుదేశం, బీజేపీ, జనసేన సైనికులు అందరం కలిసి పార్టీని మరియు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క జన సైనికులకు పేరు పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటూ మరియు ఈ కార్యాలయాన్ని ఇట్లే కొనసాగించి సేవా కార్యక్రమాలుగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఉమ్మడి కర్నూలు జిల్లాలో జనసేన తరఫున మొట్టమొదటి బీజం వేసినటువంటి మన చింతా సురేష్ అన్న గారికి, సురేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందుగా గడివేముల మండల హెడ్ క్వార్టర్లో జనసేన పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసినటువంటి శ్రీ ధరణి చంద్రమోహన్ గారు, అలాగే మా మహమ్మద్ రఫీ అండ్ వాళ్ళ మిత్ర బృందానికి అందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ పార్టీ కార్యాలయ ఓపెనింగ్కు పెద్ద మనసుతో పార్టీలు అందరం కలుపుకొని ముందుకెళ్లాలని మా మిత్రపక్షమైన తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ అన్నగారు మన సత్యమన్న గారు కూడా, ఎందుకంటే ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటులో మన పార్టీ అధ్యక్షులు అక్కడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అయితే ఏమి, పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమి, వాళ్ళు ఎలాగ ముందుకెళ్లారో కలిసి, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఒక తిరుగులేని విజయాన్ని సాధించారో, అలాగే మనం గ్రామ స్థాయిలో మండల స్థాయిలో కూడా మనం అందరం కలిసిమెలిసి ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటే ఒక రాక్షస పాలనని అంతమొందించడానికి అందరూ కూడా ఏకమై దాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితుల్లో మనం గ్రామ స్థాయిలో కూడా అలాగే మిత్రపక్షాలు అక్కడ బీజేపీ అయితే ఏమి, తెలుగుదేశం, జనసేన పార్టీలు కలిసి వెళ్ళాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు, అలాగే గత 10 సంవత్సరాల నుంచి కుర్రాలుగా మొదలై మా ప్రస్థానము ఈరోజు రాజకీయాల్లో కూడా అందరూ కూడా ముందుకెళ్లే పరిస్థితులు ఉన్న జనసేన కార్యకర్తల నాయకులను అందరినీ కూడా కలిసిమెలిసి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా సత్యమన్న గారికి మేము తెలియజేస్తున్నాం. మండలంలో మా ఈ నియోజకవర్గంలోని మండలంలో ఏ ఇబ్బంది వచ్చినా కూడా దయచేసి సత్యమన్నకు తెలియజేస్తున్నాం. కొద్దిగా మా వాళ్ళందరినీ కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే కూటమిలో కూడా అందులో కూటమిలో కూడా మేజర్ పార్ట్నర్స్ తెలుగుదేశం పార్టీ కాబట్టి అందరికీ సత్యమన్నకు మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అన్న, ఈరోజు మీ కార్యకర్తలను ఎలాగ చూసుకుంటున్నారో మా కార్యకర్తలను కూడా అలాగే చూసుకోవాలి. ఎందుకు మండలంలో ఏ అవకాశం వచ్చినా మా వాళ్ళలో కూడా భాగస్వామ్యాన్ని కల్పిస్తూ మీరందరూ కలిసి ముందుకెళ్ళాలని తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ కార్యాలయం స్థాపన ఊరికే ఈరోజు కార్యాలయాన్ని ఓపెన్ చేసాం పోయడం కాదు. మనకి ఏ సమస్య వచ్చినా, ఏ మీటింగ్ వచ్చినా ప్రతి గ్రామం నుంచి కూడా ఇక్కడికి వచ్చి మనమందరం కూడా పార్టీని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, ఇక్కడ చర్చించుకోవడానికి ఒక కార్యాలయం ఏర్పాటు జరగడం జరిగింది.
సైడ్ తోడా సైడ్.
కాబట్టి అందరూ కూడా బాబు 2 నిమిషాలు ఉండండి, ఓపిక లేదా వినండి 2 నిమిషాలు. ఈ కార్యాలయం ఓపెనింగ్ ముఖ్య ఉద్దేశం ఏమంటే గ్రామ స్థాయిలో ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి మండల స్థాయి నాయకులు అలాగా చర్చించుకోవడానికి, మనమందరం కార్యాచరణ రూపొందించుకోవడానికి ఈ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మీకు ఏమి ఇబ్బందులు ఉన్నా కూడా మండలంలో అందరూ కలిసికట్టుగా మీరందరూ మాట్లాడుకొని ఆ ఇబ్బందులను అధిగమించే దిశగా ముందుకెళ్ళాలా. అలాగే ప్రభుత్వం యొక్క చేస్తున్న సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అంతేకాకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలను, అబద్ధమైన ఆరోపణలను కూడా తిప్పికొట్టాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఎప్పుడూ ఒక విషయాన్ని అబద్ధాన్ని నిజం చేయాలని పదే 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 వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి జనసేన పార్టీకి మూలబలమైనటువంటి సోషల్ మీడియాలో దాన్ని అన్ని తిప్పికొట్టాలా, వాస్తవాలను జనాలకు చూపించే విధంగా, అలాగే మనం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను జనాలకు తీసుకెళ్లే విధంగా కూడా ఈ 2 పార్టీలు 3 పార్టీలు కలిసి ముందుకెళ్లాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
సన్మానమే కదా. ఇప్పుడు మండల నాయకులు ధరణి చంద్రమోహన్ అన్న గారు సురేష్ అన్న గారిని సన్మానిస్తారు.
పక్కా జరగండి కొంచెం.
నువ్వే ఇక్కడ అన్నలేదు సార్, నువ్వే. మండల కన్వీనర్ సత్యనారాయణ అన్న గారిని రఫీ సన్మానిస్తారు. సుబ్బయ్య సార్ గారిని
అట్లే అట్లే ఉండు. కొద్దిగా వెనక్కి జరగండి అన్న, వెనక్కి జరగండి కొద్దిగా, కొద్దిగా వెనక్కి జరగండి. ధరణి అట్లే నిలబడు, ధరణి అట్లే నిలబడు, అట్లే నిలబడు ధరణి. అన్న అన్న అన్న
ఏ పవన్
అన్న వాళ్ళు వేసుకుంటారు, వీళ్ళిద్దరికి ఉంటుంది. ఒక రెండు వీళ్ళిద్దరికి వేసిన తర్వాత తీసుకుంటారు. చంద్రమోహన్ గారిని నాగేశ్వరరావు సన్మానిస్తారు.
చూడండి, అట్లే ఉండండి అన్న, అట్లే బ్యాక్ అట్లే ఉండండి.
ఇదే కెమెరా.